మా తమ్ముడికి పనికి టైం అవుతుందండి, ఇంకా అన్నం పెట్టేస్తున్నా. కూర ఇంకా కాలేదు, కాలుతుంది. అన్నం అయిపోయింది, కూర కాలేదు, ఇంకా కూరగాయలు కొయ్యాలి. కాలిపోతుందండి, డబ్బులు వేస్తున్నాను నన్ను.
అన్నం అంటే తక్కువ వండి పెట్టి ఎండకి తినలేకపోతున్నాడంట.
చాలా ఇదిగోండి అన్నం, కూర కాలేదు కా.
ఎండకి ఎండకి తినబుద్ధి కావట్లేదంట అన్నం. నిన్న వెనక్కి తీసుకొచ్చేసాడు.
ఇంకోండి టమాటా పచ్చడి, అలాగే పెరుగు ప్యాకెట్ అండి. కూర కాలేదు కాబట్టి నేను వెళ్ళి అన్నం క్యాష్ కట్టేసి మొత్తం పంపించేసాక అప్పుడు నేను కూరగాయలు కోస్తాను. వెళ్ళి కూరలో పెట్టినాక ఇందులో పెట్టినా.
కవర్లో పెట్టి అందులో పెట్టు మాకు. సంచుని చూడాడు, పిల్లాడుకునే దాంట్లో పెడుతున్నావు ఉప్పు.
ఇది మా పాప ఆడుకునేదండి, డాక్టర్ షర్ట్లో బాక్స్ డబ్బా అన్నమాట.
సెట్ అది
దీంట్లో ఉప్పు వేస్తున్నా. ఉప్పు వచ్చేసి కల్లుప్పు అండి, మెత్తని ఉప్పు కాదు. మెత్తని ఉప్పు లేదు, అయిపోయింది. కల్లుప్పు ఉంది, కల్లుప్పు వేస్తున్నాను.
చూపి.
సరిపోద్దా? కొద్దిగైనా ఏమో ఎందుకే మంచిది.
సరిపోద్ది. నిండేసి పెట్టి వాడికి అదే వచ్చింది.
మూత పెట్టేస్తున్నాను.
ఎంతవరకు వచ్చింది చూపి, ఉప్పు చూపి.
గ్యాస్ బాక్స్ సంచిలో పెట్టేస్తాను. ఇందులో పెట్టానా? వాటర్ బాటిల్లో వాటర్ పోస్తున్నాడు అండి మా తమ్ముడు. అయిపోయిందండి క్యాష్ సంచి. వాటర్ బాటిల్ ఒకటి మిస్ అయింది, అది పెట్టేస్తే అయిపోయినట్టే. ఇక ఇదిగోండి వాటర్ బాటిల్ అండ్ కండవా రేపు పెట్టేసానాక
అన్నం బాక్స్ మీద పెట్టు.
అయిపోయిందండి. మా తమ్ముడికి ఇచ్చేస్తాను.
నువ్వు వెళ్తున్నావా తమ్ముడు వెళ్తున్నాడే?
వాడు నేనే వెళ్తాను. అక్కేమంది జాగ్రత్తగా. ఇదిగోండి మా తమ్ముడు పనికి వెళ్ళిపోయాడు, ఇంకా నేను కూరగాయలు కూరస్తాను. ఇదిగోండి టమాటాలు, పచ్చిమిర్చి అండ్ ఉల్లిపాయలు సగం పత్తే.
పెద్దగాయగా అందుకే సగం పెట్టు.
ముందైతే టమాటాలు కోసుకుంటానండి నేను.
వేసానండి. ఇంకోటి ఏం చేస్తాను ఇప్పుడు, ఎండు చేపల కూర. ఎండు చేపల కూర వండుతున్నాం. ఏమేమి ఏం చేపలు అంటే ఏం చేపలే,
ముక్కు బొమ్మ ముక్కు చేపలు అంటారు.
ముక్కు చేపలు. ఎందుకని ఇవి ముక్కునే కాబట్టి
మీరు చూపి, చేతులు వేసుకుని మంచిగా చూపి, దగ్గరికి పెట్టి. ఇదిగోండి ఇట్లా ముక్కులు ఉన్నాయి కాబట్టి ముక్కు బొమ్మిడాలని నేనైతే అంటాను, మరి ఇట్లనేమంటారు.
ఇటువంటి ముక్కు చేపలు,
గుచ్చుకో.
ఏ ముక్కు చేపలు అంటండి. సరే, టమాటా అయితే మేము దగ్గర కొన్ని చూపించగా మరిన్ని కోసాను కూర కోసం.
అవి
నీళ్ళు పోసి వీటిని కడుగుతానండి నేను. ఇంకా తలకలు కొయ్యాలా,
తలకాయలు గిల్లేసి
గిలేయాలా, ఇలా గిల్లాలా? తలకాయ గిల్లేయాలంటండి. ఇంకా తొక్కంటేనా ఇంకేసేటివే.
అంతే, వేయటమే.
బొచ్చు గీరేదేం లేదు, ఇలా రావట్లేదు కూడా అండి.
ఏం లేదు, నానిన తర్వాత అదే వచ్చింది.
బొచ్చు వచ్చి అనుకున్నా
నానిన తర్వాత గిన్నెకేసేట రుద్దితే అదే ఉడుద్ది.
రావట్లేదు నాకు కొడుతుంటే, అందుకని ఇలా కట్ చేస్తున్నానండి. ఇంకో ఇలా కట్ చేస్తున్నా, ఇంకో ఇలా కట్ చేస్తే ఇలా వచ్చింది. అన్నిటిని ఇలాగే కట్ చేస్తున్నా.
అట్లాగే సన్న పేగులు లాంటివి ఉన్నాయని చూడు, ఒక్కో దానికి ఉంటాయి.
లేదు ఎంతటి అక్క ఇవి?
నలభై రూపాయలు
మన ఛానల్లో మొదటిసారిగా ముక్కు బొమ్మడి ఎండు చేపల కూర వండుతున్నామండి. ముక్కు బొమ్మడేలా,
ముక్కు చేపలు అంటది అమ్మ అయితే.
ముక్కు చేపల, ముక్కు చేపల టమాటా కూర వండుతున్నామండి మన ఛానల్లో. ఇదే మొదటిసారి వీడియో పెట్టడం ఇందులో. నేను వండడం మళ్ళీ ఇందులో చేపల కూర నేను వండుతానా, మా అక్క చెప్పిద్దంటే ఎలా వండాలో కూరని.
నేను అలాగే చేపలు ముక్కు చేపలు కండి, అవి కూడా కడిగేసాను, శుభ్రం కడిగేసా పెట్టేశాను.
అయిపోయి ఇంకా తీసుకెళ్తానా. ఇదిగోండి ఈ గిన్నె కూర వండుతామాట. నేను పొయ్యి పెడతాను గిన్నె. కొద్దిగా కొద్దిగా కూర సరిపడి నూనె పడుతున్నా చూడక్క నూనె చాలా.
కొద్దిగా పోయి కొంచెం పోయి చాలు.
ఎలా మొదటిసారిగా నేను ముక్కు బొమ్మిడాలు ముక్కు బొమ్మిడాలు అంటారు, ముక్కు చే నేనైతే ముక్కు బొమ్మిడాలు అంటానండి వీటిని.
ముక్కు చేపలు
ముక్కు బొమ్మిడాలు టమాటా కూర వండుతున్నా. ఫస్ట్ ఉల్లిపాయలు వేయించుకోవాలి, వేయించుకోవాలా?
వేయించుకొని పక్క తీసుకో, తర్వాత ఉల్లిపాయలు వేసుకో.
వేయించుకోవాలంటండి, వేయించుతున్నా. ప్యాక్ అనుకోని వీటిని కూడా
దోరకు కాల్చు మాడిని మాకు
దోరగా ఎంచాలా, దోరగా ఎంచాలంటండి.
ఎండు చేపలు వేగిపోయినాయండి, అవి చూడండి. అది దోరగించుకోమంది మా అక్క, ఏం చేసుకున్నా నేను. ఇంకా వాటిని పళ్ళెంలో తీసేస్తున్నా, మొత్తం తీసేసుకుంటున్నానండి. దోరగా ఎంచుకున్నాం కదా అవన్నీ. తర్వాత ఇప్పుడు ఉల్లిపాయలు, నాకు భయం వేసిందండి అవి పేర్లు ఎక్కడ పడతాయి మీదని. అలాగే పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను నేను. చుట్టూ పేలుతున్నాయండి, మీద పడుతుంది, నాకు భయం వేస్తుంది అన్నమాట. ఇంకా వేసేసుకొని వేయించుకుంటున్నా, తెడితో తిప్పేసుకొని. అక్కడ చూడండి.
పెద్దాం కానీ మాడతాయి అని చెప్పి సపరేట్గా అయితే వేయించానండి, ఎందుకంటే మా చెల్లికి తెలియదు కదా మళ్ళీ కూర మాడిపోయిద్దని.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే.
ప్రోత్సహించండి Manasa A one విలేజ్ని. ప్లీజ్ సపోర్ట్ మీ, మమ్మల్ని ప్రోత్సహించండి. వీడియోని చివరి వరకు చూడండి, స్కిప్ చేయొద్దు. ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ సబ్స్క్రైబ్. టమాటాలు వేసేస్తున్నానండి.
ఉప్పే బుజ్జ
చూడు
ఏయ్ కళ్ళు పిండి అది సరిపోద్ది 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 అంటే మళ్ళీ వేస్తామేమే.
సరిపోద్దా? కళ్ళు వేసామండి మేము కొద్దిగా, మళ్ళీ చప్పకవుతుందేమో అని.
అది మెత్తనుప్పు అయితే తెలిసింది కానీ కళ్ళుప్పు కదా కష్టమైద్ది.
అవునా? అయిపోయిందాక?
కారం పోసి కూర అయిపోయింది నాకు పెట్టేసి.
కాదండి, నేను కారం పసుపు వేయాలన్న దానికి అర్థం వాడు అయిపోయింది అక్క అంటే కారం పసుపు వేయాలా వద్దని చెప్తుందని అంటే మా అక్క చూడండి ఏమంటుంది, అయిపోయింది మా పెట్టేసి రమ్మనండి మా అక్కకు పెట్టేసి ఇప్పుడే కూర. ఇగో నోట్లో పెడతా మా అక్కకి.
ఎయ్
చాలా పసుపు వేసానండి ఒక స్పూను. ఇప్పుడు కారం ఇంకో చూడక్క కారం
ఎయ్
పచ్చికాయలు బాగానే కొంచెం కదా మంట ఉంటుందేమో. చాలా
ఈ కారం అంత మంట ఉంటుందిలేమ్మ, మన తేజ కారం తినేవాళ్ళం కదా, ఈ కారం పెద్ద మంట అనిపి ఇట్లా.
మంట ఉంటుందా? అవునా? కారం పసుపు వేసానండి.
చింతపండు పిసుకో,
చింతపండు ఇది కొద్దిగా మగ్గాలంట, తర్వాత
ఈలోగా చింతపండు పిసికేసాను. నానబెట్టలేదు ఇప్పుడు దాకా.
నానబెట్టలే సరిపోద్దా? ఇదిగోండి చింతపండు కొద్దిగా
అది చింతపండు బాగా పులిపోయింది, అందుకే కొద్దిగేసినా సరిపోద్ది.
పిక్కలు తీసేసిందండి మా చెల్లి, కొద్దిగా కూరలు వేసుకుందాం అని చెప్పని పిక్కలు తీసేసింది రాత్రే. రాత్రి కూడా తెద్దాం కూడా కుదరలేదు, ఎందుకంటే నేను కనపడట్లేదండి. అడగా సరిపోద్దిగా?
కడిగి నానబెట్టు.
నేను కడుగుతా
అసలు ఇంట్లో తీసింది అయితే అంత ఫ్రెష్గా ఉంటుందండి, కొట్ల మీద బాగా దుమ్ము ధూళి ఉంటుంది కాబట్టి.
సరిపోతే. కూరలో కొద్దిగా నీళ్ళు పోయినా అడుగంటుకుంటాము.
కొద్ది కొద్ది
ఇప్పుడు కూరలో కాస్త నీళ్ళు పోతుందండి అడుగంటుకోకుండా దానికి.
చూసారా, వంట చేస్తుంటే కొద్ది కొద్దిగా మెల్లిగా తెలిసిపోతూ ఉంటుంది. అదే వంట చేయకోకుండా పక్కకు ఉంటే తెలియదు, వంటకాడ కూర్చోబెడితేనే కొన్ని కొన్ని తెలుస్తూ ఉంటాయి.
చూడండి మా అక్కేమంటుందా నన్ను,
అది వంట కూర మారుతుందని నీళ్ళు పోయాలని ఆలోచన వచ్చిందిగా,
అడుగు మాడిపోతుంది కదా అందుకనే
అందుకే మరి పొయ్యికాడ కూర్చుంటేనే తెలిసిద్ది వంటకాడ కూర్చుంటే.
చింతపండు తీసుకేసానండి, కూరలో పోస్తున్నా. పులుసు పెడుతున్నా, కూర
పులుసేనండి కొత్తగా అయితే మాకు కూర సరిపోదు.
సరిపోదు అందుకని.
ఇదిగోండి,
ఇదిగోండి పులుసు ఇంట్లో పెట్టాను. సరిపోద్ది అక్క?
మరీ ఎక్కువ పులుసు కాకుండా మరి తక్కువ కాకుండా మీడియంలో పెట్టాము.
కూరలు ఉప్పు సరిపోలేదు చూస్తానండి, ఎందుకంటే అక్కడ వేసాం కదా కష్టమైందని తక్కువైందని. కష్టమైతే తీయలేం కానీ తక్కువ తీసుకోవచ్చు కానీ అందుకే.
సరిపోయింది కూర?
చూడు బుజ్జ కూర అయిందా?
ఇంకో అయిపోయింది, అయిపోయింది కదా, అయిపోయిందండి కూర అయితే మొత్తానికి. నుంచేనా? కొద్దిగా పచ్చి టమాటాలు ఉండడం వల్ల అది అలా ఉంది అక్క కూర. అంటే ముక్కలు కనబడుతున్నాయి, టమాటా ముక్కలు.
చెప్పు తగ్గుతున్నా.
కూర దించేసానండి.
జూమ్ చేస్తాను.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please support me. మా పాప జల మా అక్క కలిసారండి అన్నం అందరికి
ఏడకొచ్చి ఏడకెళ్ళి వచ్చి కలిసారే?
తాతే ఎప్పుడు ఒక్కదాని తింటున్నా కాక వీళ్ళు కనిపించిన మళ్ళా పట్టుకో.
చాలా ఎక్కువ అయిపోయింది మా చెల్లికి అన్నం అయితే. ఎప్పుడు తిన్నా గింత గింతే తింటుంది అన్నం.
ఇదిగోండి కూర. అక్క గిన్నె
కొంచెం
ఇదిగోండి చేప,
ఏంటిది?
చేప నూనె కారిపోతుందంట.
నూనె కారుతుందా చేపకి?
నూనె నూనె కాలిపోతుందా?
నోరు కాలిపోద్ది అంటున్నావా? వేడి వేడి పెడితే నోరు కాలిద్దంట.
ఇంకా తెల్లే కదా నువ్వు, తినకపోతే నూనె కారిపోతుందంట. బాగుందండి నాకైతే. అక్క మరి నీకు ఎలా ఉంది తిని చెప్పు. ఎలా ఉంది తాత? సూపర్ ఉందంటండి, చాలా బాగుందండి కూర, చాలా బాగా వచ్చింది కూర. నేను కూడా చెడిపోద్దాం, నాకు రాదుగా కూర అంటే సరిగ్గా రాదనుకున్నాండి. అక్క నువ్వు కొంచెం చూసి చెప్పు అక్క ఎలా ఉందో కూర.
పాప
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one village. మమ్మల్ని ప్రోత్సహించండి. వీడియో చివరి వరకు చూడండి, ప్లీజ్ స్కిప్ చేయొద్దు దయచేసి. చాలా బాగుంది కూర,
ఇందులో ఇంకా మేము అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎక్కడా కూడా వేయలేదండి మేము, అయినా సరే సూపర్గా వచ్చింది కూర.
బాగుంది. వేసుకోవచ్చు వేసుకోవచ్చు వేసుకోకుండా వండుకోవచ్చు కాక.
మంచిలాంటి పాపకు మంచిలాంటి.
వేసుకుంటే ఇంకా దాని ఫ్లేవర్ వేరేగా ఉంటుంది.
కొంతమంది మసాలా లేనిదే కూర పెట్టరు, నీసు కూర అన్నదే మసాలా లేనిదే కూర పెట్టరు. కానీ మా ఇంట్లో ఉన్నప్పుడు వేసుకుంటారు, లేనప్పుడు వేసుకోం. కానీ మా అమ్మని అడిగాను, ఏం కాదమ్మా అని చెప్పింది.
బాగుంది కూర. కూర చాలా బాగుంది.
నేనండి చిన్న కజల చేత
నూనె అయితే గో పట్టు.
చూడండి మా అక్క ఏం చేసిందనో.
నువ్వు దూరంగా ఉన్నావు అక్క, అక్కడికి రాలేవాడి అక్కే తింటుంది ఫస్ట్గా కూడా.
నేను ఎంత తింటున్నాను కదా, అందుకే గో పట్టు.
నన్ను ఊరించుకుంటూ తింటున్నారండి మా అక్కలు.
ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ మీ Manasa A one A one village ప్రోత్సహించండి. దయచేసి వీడియో స్కిప్ చేయొద్దు, చివరి వరకు చూడండి.